అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మరి అదేవిధంగా నాయకులు అందరూ కూడా మన గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని అందరూ చూస్తున్నారు, అందరూ తెలుసుకుంటున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను ఈరోజు యాప్ని ఏర్పాటు చేస్తాను, అక్రమంగా ఈ బెల్ట్ షాపులను అరికడతానని ఈరోజు చెప్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి మీరే దొంగలయ్యి దొంగ దొంగ అనిపిస్తున్నటువంటి లోకేష్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి ఎక్కడికి ప్రశ్నిస్తాను అనే ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రశ్నించాలని అనుకుంటున్నట్టుగా ఉంది పాపం. ఆయన ప్రశ్నించడానికి ఏదో మరి ఆయన మరి ఆ విధంగా ఆగిపోతూ ఉన్నాడు. మరి అది ఆయనకే తెలియాలి, ప్రజలైతే తెలుసుకుంటున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రధాన పాత్రధారులు, ప్రధాన సూత్రధారులు ఎవరయ్యా అంటే మనం తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరూ కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగమే ఈ మద్యం ఏరులై పారే విధంగా ఆ కట్టా సురేంద్ర నాయుడు, ఆ నాయుడు గారు ఎవరు నాయుడు గారు? ఆయన చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, లోకేష్ గారికి సలహాలు సంప్రదింపులు ఇస్తున్నటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు. ఇవన్నీ తీసుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ముద్రేయాలని ప్రయత్నం చేసే దాంట్లో ఇకనన్నా ప్రజలు మరీ అమాయకంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నాం. ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు అన్ని విధాలా చూస్తున్నారు. ఆడవాళ్ళు అయితే పాపం ఇంటి ముందే షాపులు అమ్మిస్తూ, షాపులు పెట్టి బ్రాందీ షాపులు, ఆ బ్రాందీని విక్రయిస్తూ ఉంటే ఎంత అసహించుకుంటున్నారో ఈ కూటమి ప్రభుత్వాన్ని కూటమి పెద్దలు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిన్నటికి నిన్న నూజెండ్లలో చెప్తా ఉంటే ఆడవాళ్ళు అందరూ కూడా అన్ని విధాల మందు దాగి వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తున్నారు. ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలకి మీరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయాలు అక్రమాలు జరిగినాయని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బెల్ట్ షాపులు అనేది ఎక్కడా లేదు. ఎక్కడ కూడా యాప్ సిస్టమ్ గవర్నమెంట్ షాపుల ద్వారా అక్కడ ఎంట్రీ అయ్యి బయటికి వెళ్లాల్సిందే. ఇవాళ అవన్నీ ఏమి లేవు. ఈరోజు కళ్ళు తెరిచాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ ఆదాయం వనరులు పెంచాలి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకని చెప్పి అందులో ప్రజల్ని వాళ్ళ నాయకుల ద్వారా అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అటువంటి వాళ్ళు కూడా ఈ మందు తాగి అదే కుటుంబాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి పరిస్థితి, అరాచకాలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే దందా, ఎక్కడ చూసినా అబద్ధాలు. వాళ్ళ నా ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ మంత్రులు చంద్రబాబు నాయుడు గారితో సహా అబద్ధాలు చెప్పడం, రోడ్డు ఎక్కడం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెక్కడ ఇప్పుడు మీరు వచ్చి కూడా దాదాపు 20 నెలలు మీ పాలనలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వాళ్ళ మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని తలుసుకొని రోజు ఉండదు. ఇవన్నీ అచ్చెన్నాయుడు దగ్గర నుంచి స్పీకర్ గారు ఆయన చెప్తాడు, పచ్చి అబద్ధాలు చెప్తాడు, నోటికి ఏదో వస్తే అది మాట్లాడతాడు, రండి దమ్ముండే చూసుకుందాం అంటాడు. ఇలాంటి తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపాస్పాలు చేయాలని చూస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అనే దాంట్లో ఎక్కడా సందేహం లేదు. ఆ గోడంలో మందు స్టాకులు పెడుతున్నారు. రైతు భరోసా గోడౌన్స్ ఉన్నాయి. దాదాపుగా ఈ వినుకొండ నియోజకవర్గంలో కూడా చాలా గోడౌన్స్ ఉన్నాయి. ఆ గోడౌన్స్లో కూడా స్టాకులు పెడుతున్నారు. అదేంటంటే సొసైటీ చైర్మన్ల దగ్గర నుంచి ఇక్కడ వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు గారి దగ్గర నుంచి, ఆంజనేయులు గారు ఒక్కసారి నువ్వు మనసు పెట్టకూడదా? ఈ ప్రతి ఇంటికి మందు ఇచ్చే ఆలోచన ఆపకూడదా? మందు ఇస్తే రేషన్ బదులు మందు ఇస్తావా? ఇది రేషన్ అంటే బియ్యమా మందా అనేది ప్రజల అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. రేషన్కి బదులుగా, బియ్యానికి బదులుగా మీ కల్తీ మద్యాన్ని ఆ పేదవాళ్ళకి ఇస్తున్నారే, ఇది ఎక్కడ ధర్మం అని అడుగుతూ ఉన్నాం. ఇంకొకటి చెప్పాలండి, వినుకొండలో మీరు తప్పు చేస్తున్నారు అని చెప్తే చాలు బ్రహ్మనాయుడు గారు స్మగ్లర్ అని చెప్తారు. ఎవరు స్మగ్లర్లు, ఎవరు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించాలి. మేము మీరు చెప్పడం కాదు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ దోపిడీలు, గ్రామ సంపదల్ని దోసుకుంటుంది మీరు కాదా అని అడుగుతూ ఉన్నాను.
అది అడిగితే బ్రహ్మనాయుడు గారు తప్పు చేస్తాడు, బ్రహ్మనాయుడు గారిని జైల్లో పెట్టిస్తాం, బ్రహ్మనాయుడు గారి పొలాలు లాగేస్తాం. నేను ఒక్కటే చెప్తున్నా, తినటానికి అంత ముద్ద తినటానికి వాళ్ళ ఎవ్వరూ భయపడే పని లేదు, అందరికీ ఉంటుంది. మీరు అంతకంటే చేసేది ఏమీ లేదు. కానీ ప్రజల తరపున, ప్రజల కోసం, రైతు సోదరుల కోసం అహర్నిశలు పూర్తి స్థాయిలో వాళ్ళ పక్షాన పోరాటం చేస్తానని ఆంజనేయులు గారు మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీ పక్కనున్నటువంటి వాళ్ళు వాళ్ళ స్థాయిని మర్చిపోయి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళకి చెప్పనప్పుడు నువ్వు కూడా అదే పరిస్థితి అనే సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నువ్వు సిపి పోయావు, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నువ్వు అసలు ఎక్కడున్నావు, ఎక్కడున్నావని మేము అడిగితే బ్రహ్మనాయుడు ఎక్కడున్నాడు అంటారు. బ్రహ్మనాయుడితో పని ఏంది? బ్రహ్మనాయుడు నరసరావుపేటలో ఉన్నాడు, వినుకొండలో ఉన్నాడు. నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, నువ్వు గుంటూరులో ఉన్నావు, నువ్వు నా వినుకొండలో ఉన్నావు. మేము కాదల్లా, మేము కూడా హైదరాబాద్లో ఉంటాం, వినుకొండలో ఉంటాం, గుంటూరులో ఉంటాం, నరసరావుపేటలో ఉంటాం. అది ప్రజల తరఫున ఒక బాధ్యతగా మేము ఉన్నాం. మీరు ప్రజలు ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులై ఉండి ఏమబ్బా ఇవాళ ఆఫీసర్లని అలా తిడతారా? ఏం మీ అధికారం ఉంటే ఆఫీసర్లని మీ ఇష్టం వచ్చినట్టు తిడతారా? ఏఈలు లేదు, డిఈలు లేదు, ఎంఆర్ఓలు కానీ ప్రతి ఒక్కరిని మీ అధికార అహంకారంతో, అధికారం ఉందని అహంకారంతో ప్రతి ఒక్కరిని బూతులు పంచాయతీ చేస్తారు. ఎవరన్నా ఏదన్నా మాట జారి ఏదన్నా తేడా పడితే అది మొత్తం చెవుల్లో పెట్టుకొని తిప్పుతూ ఉంటారు. మీరు మాట్లాడిన మటుకి మీ పరిధిలోనే ఉండేదానికి ప్రతి ఒక్కరిని బెదిరిస్తారు. ఏందండి అది? ఆఫీసర్లు మాట్లాడే మాటల? మీరే ఏదో దొండపాడు ఆయన 60 లక్షలు, 60 లక్షలంట, అదేందో అది చెన్నై గారి ఊరు ఏదండి, నీలగంగారు. ఆ నీలగంగారం ఆయన ఏదో డ్రా చేసుకున్నాడంట. 60లు 70లు లక్షలు డ్రా చేసుకుంటున్నారు, దోపిడీ చేసుకుంటున్నారు. డిపార్ట్మెంట్ సోద్యం చూస్తుంది. డిపార్ట్మెంట్ ఏమన్నంటే డిపార్ట్మెంట్ కాడ వాళ్ళే పోయి కూర్చొని టీ తెప్పిస్తున్నారు. మా వాళ్ళు ఎవరని పోతే రెండు రండి అని వీళ్ళు కూర్చొని వీళ్ళు టీ తెప్పిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆఫీసర్లు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. పోలీస్ స్టేషన్లో పోలీసులు ఉంటున్నారా లేదని అడుగుతున్నాను. ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ ఉంటుందా లేదని అడుగుతున్నాను. వచ్చిన మనిషికి ఎంఆర్ఓ లేకపోతే ఎండిఓను లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరన్నా గౌరవిస్తే బాగుండు. ఆ అధికారులు అనే వాళ్ళు కనిపించరు. తెలుగుదేశం పార్టీ నాయకులు కైవసం చేసుకున్నారు MRO office, RDO office, municipality.
ఆ మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉన్నారు. మాట మాట్లాడితే అబద్ధం, అది నీచమైన రాజకీయ నాయకులకి అండగా ఉంటున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే వాళ్ళు మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారని చెప్తారు. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారయ్యా, ఎన్నాళ్ళు ఉంటారు? మీరు మీ సంగతి వాళ్ళ సంగతి తేలుస్తాం, ఎక్కడికి వదిలిపెట్టాం. ప్రజల తరపున అధికారమే అవసరం లేదు. ప్రజల మధ్యలో ఉండే ప్రజల కోసం పోరాటం చేసే ప్రతి ఒక్కడికి ప్రజల అండ ఉంటది, ప్రజల మద్దతు ఉంటది, ప్రజల సహకారంతో మిమ్మల్ని నిలదీస్తామని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వినుకొండలో జరుగుతున్నవే కాదు, ఇంతకుముందు తిరుపతిలో ఈ అక్కడ కూడా అక్రమంగా ఈ మందు రవాణా చేసి అక్కడ కూడా తాగి అక్కడ కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు. ఏది అది? ఈ కల్తీ మందు. ఈ కల్తీ మందు ద్వారా ఎన్నో కుటుంబాలు రోడ్డును పడ్డ పరిస్థితి కనపడతా ఉంది, కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా మాటలు చెప్పడం మటుకి కోటలు దాటుతున్నాయి, కానీ పనులు మాటుకి గడప దాటే పరిస్థితి లేదు. ఈ అక్రమంగా మీరు మందుతో సంపాదించుకోవాలి, అక్రమంగా పేదోళ్ళ స్థలాలు లాక్కొని సంపాదించుకోవాలి, అక్రమంగా రైతులకి వస్తున్న సబ్సిడీని లాక్కొని తినాలి, అక్రమంగా చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారందరినీ బెదిరించాలి, బెదిరించి మనం దోపిడీ చేయాలనుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఈ తప్పులన్నీ చేపిస్తుంది, చేస్తుంది తెలుగుదేశం కూటమి పెద్దలేనని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ఏందండి, ఎమ్మెల్యేలకి వాటా ఏంటి, ఎంపీలకి వాటా ఏంటి? అసలు చెప్తా ఉంటే మరీ ఆడవాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఆడవాళ్ళందరూ కూడా శాపనార్థాలు పెడుతున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కుప్ప కూలిద్దా, ఈ అక్రమంగా ఈ మందు కల్తీ మందులు ఎప్పుడు ఆగిపోతాయా అని ఆ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ ఎలా ఉంటే ప్రతి సచివాలయం దగ్గర కూడా మందు పెట్టి అమ్మిస్తున్నారు. రైతు భరోసా కేంద్రం, రైతులకు అండగా ఉండే రైతు భరోసా కేంద్రం కాడ మందు పెట్టి అమ్మిస్తున్నారు. లోపల మీరు బొల్లాపల్లి మండలంలో చెప్పారు, అక్కడే తయారు చేస్తున్నారు, తయారు చేసి అమ్ముతున్నారు.
ఈ రైతు భరోసా కేంద్రం, ఈ హెల్త్ సెంటర్లో ఉన్నటువంటి మెడిసిన్ అమ్ముకోవటమే కాకుండా అక్కడ మందు అనే మెడిసిన్ తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది ఎక్కడ రాజ్యం అండి? ఇది ఎక్కడ పరిపాలన అండి? ఈ పరిపాలన విధానాలు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నారు ప్రతి ఒక్కరూ. ఇవాళ ఏ ఆఫీసుకైనా వెళ్ళు, ఆఫీసు దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఎక్సైజ్ వాళ్ళ మినిస్టర్ కాడ నుంచి, ఎక్సైజ్ వాళ్ళ కాడ నుంచి అందరికీ అన్ని విధాల వాళ్ళ వాళ్ళ పాత్రలు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళు వాళ్ళే మేము ఏం చేయాలి అని అధికారులు, టీడీపీ వాళ్ళు అధికారాన్ని ప్రదర్శిస్తుంటే మమ్మల్ని ఇక్కడి నుంచి ఇంకొక విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారని ఆలోచన చేస్తూ ఆ భయంలో వీళ్ళు తప్పులు చేస్తున్నారు. అధికారాలు అనేది శాశ్వతం కాదు. ఆఫీసర్లు ఎప్పుడు కూడా ప్రజల తరపునే ఉండాలి, ప్రజలకి అన్ని విధాల అండగా ఉండాలి. కానీ ప్రజలకి అన్ని విధాల ఇబ్బందులు గురి అవుతూ ఉంటే చోద్యం చూస్తున్నటువంటి ఆఫీసర్లు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్తాడు, అబ్బా మా లోకేష్ గారు మాది మేము చాలా బాగా బాగా చేస్తున్నామండి, బాగా చేస్తున్నారు. మీ బతుకులకి కొండ్రముట్ల కాడ మీ లోకేష్ గారు ఒక పెద్ద బండేశాడు. ఏది వరిగపుడిశాలకి, ఏదబ్బా నీ వరిగపుడిశాల? మంచినీళ్ళు 160 కోట్లు ఉన్నాయి అన్నాడు ఈ ఆంజనేయులు. అయ్యబ్బా నీ 160 కోట్లు. మాట్లాడితే అబద్ధపు మాట్లాడే వాళ్ళు సరే, వాటన్నిటిని అట్టు ఉంచండి. ఇప్పుడున్న ఈ అక్రమంగా కల్తీ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టేదానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి. కానీ దాన్ని ప్రోత్సహించే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రోత్సహిస్తే, అధికారులు తలకాయలు ఊపితే దానికి సమాధానం, దానికి ప్రశ్నించే గొంతులు ముందుకు వస్తాయని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడా కనిపించట్లా. ఎవరైనా కల్తీ మద్యం అమ్ముకోవచ్చు. అలా తెలుగుదేశం ముద్రుంటే చాలు, తెలుగుదేశం బ్యాడ్జీ పెట్టుకుంటే చాలు, తెలుగుదేశం వాళ్ళకి ఇక్కడున్న ఆంజనేయులకు ఒక బ్యానర్ వేస్తే చాలు, ఇంకొక ఆయనకి ఒక బ్యానర్ వేస్తే చాలు. బ్యానర్ల సంస్కృతి మటుకి బ్రహ్మాండంగా ఉంది. ఎంతైనా సంపాదించుకోండి, నాకు బ్యానర్ వేయండి. ఊరు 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 ఆంజనేయులు, ఏమే ఆంజనేయులు గారు, ఇది బ్యానర్ అయితే ఏదైనా చేసుకోవచ్చు.
క్వార్టర్కి 50 ఎగస్ట్రా అమ్మొచ్చు, ఆ క్వార్టర్ కల్తీ క్వార్టర్ కావచ్చు. ఇవన్నిటికీ నీకు తెలియకుండా జరుగుతున్నాయా? ఏమయ్యా బాబా, బురుడి బాబా, నీకు తెలియని బురుడి ఇది, నీకు తెలియని పనులు అవి, ఇవన్నీ నీకు తెలుసు. నీకు కింద నీళ్లు వస్తున్నాయి, ఒక్కసారి చూసుకో, వెనక్కి తిరిగి చూసుకో, నీళ్లు బాగా పెడుతున్నారు నీకు. అది ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మేము మటుకి మీరు ఎంత ఏ విధంగా ఈ కల్తీ మద్యాన్ని, రేషన్కి కల్తీ మద్యానికి రెండు కలిపి చూడటం మంచి పద్ధతి కాదు. రేషన్ అంటే పేదవాడికి తినే అన్నం అని అర్థం చేసుకోండి. ఆ రేషన్కి బదులు మందు ఇవ్వటం అనేది ఆపండి. ఇది ఆపకపోతే ఈ అన్యాయాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తాం, దాన్ని అరికట్టేదానికి ప్రయత్నం జరిగిద్దని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈ అన్యాయాల్ని అరికట్టేదానికి ముందుకొస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మహిళా కన్వీనర్లు అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.